నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా? మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా? అయితే రండి, విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో.
వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అస్ట్రాలజర్, అలాగే లైఫ్ కోచ్ శ్రీమతి డాక్టర్ సుధా గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సుధా గారు నమస్తే అండి.
నమస్కారం పద్మిని.
బాగున్నారా సుధా గారు?
ఫైన్. మీరందరూ ఎలా ఉన్నారు?
మేమందరం బాగున్నాం.
గుడ్.
సెప్టెంబర్ మాసం వచ్చేస్తుంది. మీరు బోర్డు మీద రాసినట్టుగానే ఎస్, సెప్టెంబర్ భాద్రపద మాసం కూడా సెప్టెంబర్ ఇంచుమించు నాలుగో తారీఖు మొదలవుతుంది.
అవును. మొదలవుతుంది.
ఎలా ఉండబోతోంది సెప్టెంబర్ మాసం ఆ ద్వాదశ రాశుల వాళ్ళకి అనేది ఒక్కసారి.
ద్వాదశ రాశుల వారికి అందరూ వేచి ఉంటారు కదా దాని గురించి. యాక్చువల్గాను first ఎప్పటికైనా మన రాశి ఫలితాలు మాట్లాడుకున్నాం అంటే మనం గోచారం మాట్లాడుకోవాలి.
Sure sure
సో ఎక్కడ ఏమేమి ప్లానెట్స్ అంటే గ్రహాలు ఉన్నాయో చూద్దాం, ఏ ఏ ఇంట్లో ఉన్నాయి, ఏమేమి రాశిలో ఉన్నాయో చూద్దాము.
sure.
So first మనం ఎప్పుడు మాట్లాడుకునేది ఏంటి, మనం గురువు గురించి మాట్లాడుకుంటాం. గురువు ఏమో మనకేమో వృషభంలో ఉన్నారు. అలాగే మనకి మార్స్ అంటే ఏంటి, మేషానికి అధిపతి, ఆయన ఏమో ఎక్కడికి బుధుడి ఇంట్లోకి వస్తున్నాడు అనమాట, అంటే మనకి మిథునంలో. అలాగే బుధుడు దిగుతున్నారు ఎక్కడికి, మనకి సింహానికి. ఆల్రెడీ రిట్రోగ్రేడ్ అయ్యి దిగడం అంటే సెప్టెంబర్ ఫోర్త్కి ఫిఫ్త్కి అలా దిగుతున్నారు అనమాట. తర్వాత కేతు ఏమో మనకి కన్యలోనే ఉన్నారు. అలాగే రాహు మనకి మీనంలో ఉన్నారు. శని ఏమో రిట్రోగ్రేడ్లో మనకి కుంభంలోనే ఉన్నారు. ఇంకోటి ఏంటంటే మనకి ఇక్కడ శుక్రుడు, శుక్రుడేమో మనకి ఆగస్ట్ ఎండ్ నుంచి మనకి సెప్టెంబర్ ఎయిటీన్త్ వరకు ఇందులో అంటే ఏంటి కన్యలో ఉంటున్నారు. మళ్ళా ఆయనేమో తులాకి వెళ్తున్నారు సెప్టెంబర్ ఎయిటీన్త్కి. రవి ఏమో మనకి సెప్టెంబర్ సిక్స్టీన్త్కి కన్యకి దిగుతున్నారు అనమాట. అలాగే బుధుడు నేను ఇందాక మాట్లాడినట్టు కిందకు వస్తున్నారు, సింహానికి వస్తున్నారు. సో ఇవి గ్రహచారాలు. మనం ఎప్పుడు అనుకున్నట్టే కొన్ని రాసులకి చాలా బాగుంటాయి, కొన్ని రాసుల వారికి మిశ్రమంగా ఉంటాయి. జనరల్గా మనం చూసామంటే అన్ని మిశ్రమ ఫలితాలే మనం చెప్తూ ఉంటాం, ఎందుకంటే మనకి షార్ట్ టర్మ్ పీరియడ్ ఇది, అంటే ముప్పై రోజులకి మాట్లాడుకుంటున్నాము.
One month.
సో ఈ గ్రహచారం బట్టే మనం అన్ని రాసుల వారికి మాట్లాడుకోవాలి. సో అన్ని అందరికీ మిశ్రమ ఫలితాలు. కొన్ని రాసులకి చాలా బాగుంటాయి, ఎస్పెషల్లీ వృశ్చిక రాశికి, మేషరాశికి చాలా బాగుంటుంది అని చెప్పాలి.
చాలా బాగుంటుంది. ఎందుకు బాగుంటుంది అనేది కూడా ఒకసారి మనం వివరంగా తెలుసుకుందాము.
అలాగే
సో మంత్లీ కాబట్టి ముప్పై రోజులకి సంబంధించి కాబట్టి కుజ, బుధ, రవి, శుక్రుల్ని బేస్ చేసుకుని ఈ మీరు ఇప్పుడు చెప్పేటటువంటి ఫలితాలు ఉంటాయి.
మొత్తం అన్నీ చూసుకుంటాం, ఎందుకంటే అరే కేతు రాహు కూడా చూసుకోవాలి కదా, మేజర్ గ్రహాలు.
అన్నీ చూస్తారా? ఓ ఓకే.
ఎప్పటికైనా గ్రహచారం అంటే ఏంటి, గోచారం చూసినప్పుడు మనం మేజర్ గ్రహాలని ఎక్కువ తీసుకుంటాం, పరిగణనకి తీసుకుంటాం, అంటే పరిగణనకి ఎక్కువ తీసుకుంటాం.
కన్సిడరేషన్లో ఉంటాయా?
ఇవి చిన్న చిన్న అంటే ఏంటంటే తొందరగా మూవ్ అయ్యే ప్లానెట్స్ కనుక మనం కొంతవరకు చెప్పగలుగుతాం. ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది.
డెఫినెట్లీ. బట్ ఏది జరిగినా వన్ మినిట్ లో జరుగుతుంది, ఒక్క రోజు చాలు కదా సుధ గారు.
అదే చెప్ అదే. కరెక్టే. బట్ ఏంటంటే అది లైఫ్ లాంగ్ వాళ్ళకి అది రి రిజల్ట్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి.
Yes yes.
కానీ అదే మంచి ఫలితాలైతే తప్పక అందరూ సంతోషిస్తారు. అవే ఏంటంటే కొంచెం ఏదైనా నలత వచ్చింది, లేకపోతే మెడికల్ ఇష్యూస్ వచ్చాయి, లేకపోతే మనీ వెళ్ళిపోవడం, అలాగే సంపద పోవడం గానీ, లేకపోతే ప్రమోషన్ ఆహ్, రాకపోవడం గానీ, లేకపోతే ఉద్యోగం పోవడం గానీ, ఉద్యోగం మార్పిడి గానీ, ఇలాంటివి జరిగినప్పుడు అందరికీ కన్సర్న్ అనేది ఎక్కువవుతుంది. యాంగ్జైటీ ఎక్కువవుతుంది. వీటన్నిటికి మనం చెప్పేది మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మనం పరిహారాలు చేయాలి.
రైట్, చెప్తారా మరి?
రెమెడియల్ మెషర్స్ చేయాలి. అదే అదే తప్పక లాంగ్ టర్మ్ చేయాలి కదా! రెమెడియల్ మెషర్స్ ఇవాళ చేసి రేపు అయిపోవాలి. నువ్వు అన్నట్టు క్షణాల్లో అయిపోయే విషయాలు కాదు కదా!
<laughs> రైట్.
సో, లాంగ్ టర్మ్ చేయాలి కనుక తప్పక అన్ని రాసుల వారికి ఏమి ఘోషిస్తోంది, ఆహ్, ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ నెల అంటే సెప్టెంబర్ నెల ఏం ఘోషిస్తోంది?
kanya rashi వారు, kanya rashi వారికి ఎలా ఉండబోతుందండి సెప్టెంబర్ మాసం?
హ్మ్.
రకరకాల అటేమో శుక్రుడు నీచబడి ఉన్నాడు, కేతువుతో ఉన్నాడు, మళ్ళీ రవి వచ్చి కలుస్తున్నాడు.
హ్మ్. ఉన్నారు.
చెప్పండి సుధ గారు.
సో, తప్పక వీళ్ళకి మిశ్రమ ఫలితాలే చెప్తామన్నమాట. అదొకటి కాకుండాను second half of this month చాలా బావుంటుంది.
ఓ గుడ్,
ఆర్థిక పరిస్థితి ఇంప్రూవ్ అవుతుంది.
బ్యూటిఫుల్.
అలాగే ఇన్వెస్ట్‌మెంట్ చేసే ఒక సూచన కనిపిస్తుంది. అంటే ఏంటంటే ప్రాపర్టీస్ గాని, లేకపోతే వాహనాలు కొనుక్కునే ఛాన్సెస్ ఎస్పెషల్లీ కనిపిస్తున్నాయి. మనకేంటంటే శుక్రుడు మనకి సెప్టెంబర్ పద్దెనిమిదికి మనకి తులాకెళ్తున్నారు. So, second half of this month అంటే ముందు నుంచి మనకి ప్రిపరేషన్ అవ్వాలి. సో, తప్పక వీళ్ళకి మిశ్రమ ఫలితాలు, ఆర్థికంగా ఎదుగుదల అనేది ఈ నెలలో కనిపిస్తోంది అని చెప్పుకోవాలి.
Good good.
And seventh Rahu ఉన్నారు కనుక తప్పక వీళ్ళకి ఫారెన్ బిజినెస్ కానీ, ఫారినర్స్‌తో టచ్ రావడం గానీ, అంటే బయట కన్సల్ట్ చేయడం గానీ ఇలాంటివి జరుగుతాయి. అలాగే ట్రావెలింగ్ కూడా ఎక్కువ అనిపిస్తోందనమాట. తప్పక ట్రావెలింగ్, షార్ట్ టర్మ్ ట్రావెల్ అనేది ఉంటుంది. ధార్మిక కార్యక్రమాల్లో తప్పక పాల్గొంటారు వీళ్ళు. రిలీజియస్ ప కార్యక్రమాల్లో పాల్గొని అలాగే చురుగ్గా పనిచేస్తారు. అంటే ఏంటి మోస్ట్ ఇంపార్టెంట్ అదే ఫిజికల్‌గా, మెంటల్‌గాను చురుగ్గా ఉండాలి.
Definitely.
అలాంటిది తప్పక కనిపిస్తోంది. అలాగే ఏంటంటే రవి కూడా మనకి సెప్టెంబర్ సిక్స్‌టీన్త్‌కి దిగుతున్నారు. సో, తప్పక పన్నెండో లార్డ్ మనకు వచ్చినప్పుడు ఖర్చు అనేది అధికం. సో, అనగా ఇన్వెస్ట్‌మెంట్స్ అని చెప్పలేం.
అందుకే కదా వాహనాలు కొనుక్కుంటారు,
అంటే శుభ ఖర్చులు అని చెప్పాలి. శుభ అదే అదే.
ఆనందంగా ఉంటారు దాని ద్వారా.
శుభ ఫలితాలు అని చెప్తూ ఉంటాము. శుభ కార్యక్రమాలకి ఖర్చు పెట్టడం అనేది కనిపిస్తోంది అని చెప్తున్నాం అన్నమాట.
Yeah yeah
అలాగే కేతు కూడానే ఉన్నారు కనుక తప్పక వీళ్ళకి స్పిరిచువల్ గ్రోత్ అనేది ఎక్కువే. సో, స్పిరిచువల్ గ్రోత్ ఉంది కనుక వాళ్ళు రిలీజియస్ కార్యక్రమాల్లో పాల్గొనడం గానీ, షార్ట్ టర్మ్ ట్రావెల్ గుళ్ళకి, గోపురాలకి వెళ్ళడం గానీ, నలుగురితో కలవడం గానీ, ఆనందంగా ఉండడం గానీ కనిపిస్తుందన్నమాట. Especially second half of this month అని చెప్పుకోవాలి.
రైట్.
సో, బావుంటుంది చాలా అని చెప్పుకోవాలి. ఈ రాశిలో ఉన్న స్టూడెంట్స్‌కి మాత్రం తప్పక కాంపిటేటివ్ ఎగ్జామ్స్ గవర్నమెంట్ ఎగ్జామ్స్ ఏమైనా వస్తున్నాయి అంటే, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అంటే చాలా మటుకు మనకి గవర్నమెంట్ ఎగ్జామ్స్ ఉంటాయి. వాళ్ళు అనుకున్న సబ్జెక్ట్లో వాళ్ళు తప్పక విజయం సాధిస్తారు, విజయవంతులు అవుతారు. Especially second half of this month ఆ టైంలో డేట్లు వస్తాయి, ఎగ్జామ్ డేట్లు తప్పక శ్రమపడి చదువుతారు, పైకొచ్చే సూచనలు బాగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే సర్వీస్ ఓరియంటెడ్ అని కూడా మనం చెప్పొచ్చు. శని తప్పక శ్రమ ఇస్తాడు, అలాగే ఇంకోళ్ళకి సర్వీస్ చేయడం కానీ అలాంటివన్నీ ఇస్తూ ఉంటాడు కనుక తప్పక వాళ్ళకి నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు అనేవి ఈ నెల వాళ్ళకి కనిపిస్తున్నాయి అని చెప్పాలన్నమాట.
బ్యూటిఫుల్.
అండ్ మనం చూసాము అంటే మనకి ఈ సంచారం కూడా గురు సంచారం చాలా మంచిది. సో ఏది చేసినా కొంతవరకు ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ మంచి లాభాలు కానీ భాగ్యం డెవలప్ అయ్యే ఛాన్సెస్ సూచనలు కనిపిస్తున్నాయి ఈ నెలలో అని చెప్పాలి.
నైన్
అదొకటి కాకుండా మనకి టెన్త్ కుజుడు ఉన్నారు. సో అగ్రెసివ్గా ఎక్కువ శ్రమ పడతారు. తప్పక ఎక్కువ శ్రమ పడిన వాళ్ళకి శ్రమకి తగిన ఫలితం అనేది ఉంటుంది అని చెప్పాలన్నమాట.
మంచి రైట్
మనకేంటంటే ఈ రాశికి అధిపతి మనకి పన్నెండో ఇంట్లో పడుతున్నారు కనుక తప్పక ఫారెన్ ట్రావెల్ అనేది ఉంటుంది. ఇందాకనే ఫారెన్ టచ్ కూడా చెప్పాను కదా.
చెప్పారు. రైట్
ఇవన్నీ మంచి సూచనలు.
రైట్
అలాగే ఉద్యోగ మార్పిడి కూడా ఉండొచ్చు. ఫారిన్లో వెళ్ళి ఉద్యోగం చేసే వాళ్ళకి మంచి సూచనలు అని చెప్పొచ్చు అనమాట.
బట్ అయినప్పటికీ వీళ్ళు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏమైనా ఉన్నాయా?
తప్పక ఉంటాయి. పరిహారాలు చేయకపోతే ఎలా మరి? తప్పక పరిహారాలు చేయాలి. నిత్యం పూజలు చేయడం అనేది చాలా మంచిది.
రైట్
నిత్యం గణపతికి, లక్ష్మీ గణపతికి చేయడం ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. శుక్రుడు మనకి రెండో ఇంటికి వెళ్ళినప్పటికీ కుటుంబ పరిస్థితి అనేది మెరుగుపడుతుంది కనుక లక్ష్మీ గణపతికి చేయడం అనేది అటు ఆబ్స్టకల్స్ కింద, అలాగే మనకి సంపద పెరగడానికి కూడా చాలా బాగుంటుంది అని చెప్పుకోవాలి.
వెళ్తున్నారు.
నిత్యం చేయడం మంచిది. అలాగే శని కాళ్ళు పట్టుకోవడం, శనీశ్వరుడు అంటే సాటర్డే సాటర్డే హనుమాన్ చాలీసా చదువుకోవడం కానీ హనుమాన్ని కొలవడం కానీ చాలా మంచిది.
రైట్
అండ్ ఆల్సో మనం చూసాము అంటే ఈ రాశిలో ఉన్న స్టూడెంట్స్కి బాగుంటుందని చెప్పాను కనుక తప్పక వీళ్ళు గరిక గణపతికి రోజు పెట్టడం అనేది మంచిదన్నమాట.
రైట్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఒక మంచి మాసంగా ఖచ్చితంగా కన్సిడర్ చేయొచ్చు kanya rashi వారికి ఈ సెప్టెంబర్ మాసం.
అవును, అవును.
That's a beautiful thing to know. Right, thank you so much. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో తులారాశి గురించి తెలుసుకుందాం. Thank you అండి, నమస్తే.